Karimnagar జిల్లా పరిషత్ పాలకవర్గం పదవీకాలం ముగిసే సమయం ఆసన్నమైంది. మరో నెల రోజుల్లో పాలకవర్గం పదవీకాలం ముగియనుంది. దీంతో ఈరోజు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. చివరి సమావేశం ఆద్యంతం వాగ్వాదాలు, నిరసనలతో వాడివేడిగా సాగింది. ఈ సమావేశానికి జెడ్పీ చైర్పర్సన్ కనుమల్ల విజయ అధ్యక్షత వహించగా కలెక్టర్ పమేల సత్పతి, అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరు కాగా జెడ్పీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొని ఎజెండాలోని అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. రెండో విడత దళిత బంధును విడుదల చేయాలంటూ సమావేశానికి వచ్చిన ఓ జెడ్పీటీసీని పోలీసులు అడ్డుకున్నారు. లోనికి వెళ్లేందుకు అనుమతించలేదు. దీనిపై జెడ్పీ చైర్పర్సన్ కనుమల్ల విజయ కూడా స్పందించి లోనికి రానివ్వాలని కోరినప్పటికీ పోలీసులు మాత్రం ఆ జెడ్పీటీసీ లోపలికి పంపించలేదు. నిర్ణీత సమయానికి కాస్త ఆలస్యంగా సమావేశం ప్రారంభం కాగా తొలుత వైద్య ఆరోగ్య శాఖపై చర్చించారు. ఆ తర్వాత విద్యాశాఖపై నివేదిక వినిపించేందుకు జిల్లా విద్యాశాఖ అధికారి వేదికపై రావడంతో అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న సమావేశం ఒక్కసారిగా రసాభాసగా మారింది. తన నియోజకవర్గంలోని అధికారులతో ప్రజాప్రతినిధిగా తాను సమీక్ష నిర్వహిస్తూ మండల విద్యాశాఖ అధికారులకు మెమోలు ఎలా ఇస్తారంటూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి డీఈఓను నిలదీశారు. వెంటనే డీఈఓపై చర్యలు తీసుకోవాలంటూ ప్లకార్డులతో నినాదాలు చేశారు. అయితే అధికారులకు అండగా మరికొంతమంది జడ్పీటీసీలు ఆందోళనకు దిగారు. దీంతో కాసేపు జడ్పీ సమావేశంలో ఏం జరుగుతుందో అర్థం కాని గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఓ దశలో ఆగ్రహించిన కలెక్టర్ సమావేశం నుంచి బయటకు వెళ్లిపోగా సమావేశాన్ని వాయిదా వేశారు. లంచ్ అనంతరం తిరిగి సమావేశమైన సమావేశానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై జడ్పీటీసీలకు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తెలంగాణలో డిసెంబర్ 3వ తేదీన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 9న ఎన్నికల్లో చెప్పిన విధంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేశామన్నారు పొన్నం. బస్సుల్లో ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగింది. 100% ఆక్యుపెన్సీ దాటిందని, కొత్త బస్సుల కొనుగోలుపై ప్రజాప్రతినిధుల నుంచి డిమాండ్స్ పెరుగుతున్న నేపథ్యంలో ఆర్టీసీని మరింత ప్రజల ముందుకు తీసుకుపోవాలని నిర్ణయం తీసుకున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 3న ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 9 నాడు ఎన్నికల్లో చెప్పినట్టుగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కలగజేసినాం. దానిలో భాగంగా సంఖ్య, బస్సులో ఎక్కేవారి సంఖ్య 100% ఆక్యుపెన్సీ పెరిగింది. కొత్త డిమాండ్ బస్సులు కావాలని ప్రజల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి డిమాండ్ పెరిగింది.
దానితోటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే నిర్ణయం తీసుకొని ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి భట్టి గారు, రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గం మొత్తం నిర్ణయం చేసుకొని బస్సులు కొనుగోలు ప్రక్రియ ప్రారంభిస్తూ దానికి కావాల్సినటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేయాలని డిపో మేనేజర్ల కానుంచి డ్రైవర్లు, ఇతర శ్రామిక అన్నీ కలిపి 3035 ఉద్యోగాలకు నియామకాలకు ప్రభుత్వం నిన్న గ్రీన్ సిగ్నల్ ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సహచర మంత్రులందరికీ. 10 సంవత్సరాల తర్వాత 2014 తర్వాత ఆర్టీసీలో మళ్ళా మొట్టమొదటి రిక్రూట్మెంట్. మొన్న బ్రెడ్ అండ్ బటర్ స్కీమ్ కింద ఎవరైతే చనిపోయినటువంటి పిల్లలకు సంబంధించి దాదాపు 1000 ఉద్యోగాలు ఇచ్చాం.
నేను ఎమ్మెల్యేగా, ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా హుజురాబాద్ నియోజకవర్గంలో నా పిల్లలు బాగా చదువుకోవాలని ఒక గొప్ప ఆలోచనతో నా పిల్లలకి, ఆ హుజురాబాద్ నియోజకవర్గంలో పేద పిల్లలకి అద్భుతమైన సౌకర్యం కల్పించాలని ఒక గొప్ప ఉద్దేశంతో నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే అందులో ఒక్క మాట కూడా నేను రాజకీయం మాట్లాడలేదు. DO గారు ఎంఈఓకి ఈ నోటీస్ పంపిస్తారు, ఏమని? ఎమ్మెల్యే గారు రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు ఎట్లా అటెండ్ అవుతారని నోటీస్ పంపిస్తారు, సమాధానం ఏమని అని ఇచ్చి 2 రోజుల లోపల ఎంఈఓని డిమోట్ చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ నేను అడుగుతా ఉన్నా. ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా నాకు నా నియోజకవర్గంలో నేను రివ్యూ పెట్టుకునే అధికారం నాకు లేదా? ఇలా ఇది చట్ట విరుద్ధం, ఆయన చేసిన పని చట్ట విరుద్ధం. ఖచ్చితంగా DO గారిని సస్పెండ్ చేయాల్సిందని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది చట్ట విరుద్ధం. ఇలా ఒక మీరే ఆలోచన చేయండి, ఒక ఎమ్మెల్యేగా నేను బాధ్యత గల ఎమ్మెల్యేగా నేను రివ్యూ మీటింగ్ పెట్టుకోవద్దా? పిల్లలు బాగా ఉన్నాయా, ఫెసిలిటీస్ లేవని తెలుసుకోవద్దా? నేను ప్రభుత్వాన్ని కూడా అలా విమర్శించలేదు నా స్పీచ్ను. ఇది ఎందుకు ఇచ్చిండ్రు, ఈ నోటీస్ ఎందుకు ఇచ్చి వాళ్ళని డిమోట్ ఎందుకు చేసారు ఎంఈఓ గారు? నేను ఖచ్చితంగా రేపన్నా ఎల్లుండన్నా స్పీకర్ గారు టైం తీసుకుంటా. ఖచ్చితంగా DO మీద ప్రివిలేజ్ నోటీస్, ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తా.
దళిత కుటుంబాల కోసం దళిత బంధు పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా 18,000 కుటుంబాలు దళితులు ఉంటే కొంతమందికి మాత్రమే మరి 10 లక్షల రూపాయలు రావడం జరిగింది. మిగతా ఏమంటూ రెండో విడత పథకాన్ని రిలీజ్ చేయాలని మా దళిత కుటుంబాలు చాలా రోజులుగా ఈ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కావచ్చు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ అధికారుల చుట్టూ తిరిగినప్పుడు కూడా మరి ఇంతవరకు సమస్య పరిష్కరించలేకపోతుంది. కాబట్టి అందులో భాగంగా జిల్లా పరిషత్ సభ్యుడైన నేను ఈరోజు మా జనరల్ బాడీ లాస్ట్ డే కాబట్టి మా దళిత కుటుంబాల యొక్క ఆర్థిక విధానాలు కావచ్చు, వాళ్ళ యొక్క సమస్యలు నేను విన్నవించుకొని వస్తే ఈరోజు మరి ఈ రకంగా నన్ను లోపలికి పోనీయకపోవడం ఇది ఒక శోచనీయమైన చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పటికైనా కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కొత్తగా అడుగుతాం. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఆ అమౌంట్ ఫ్రీజింగ్ ఉంది కదా, ఆ ఫ్రీజింగ్ అని మీరు రిలీజ్ చేయడం తప్ప మేము ఈ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, గతంలో 18,000 కుటుంబాలు ఉంటే 4,500 కుటుంబాలకు రెండో విడత దళిత బంధు ఆపించుకున్నారు. కాబట్టి ఆ రెండో విడత దళిత బంధు ఇవ్వాలని మేము ఈరోజు మా కలెక్టర్ గారికి మా జనరల్ బాడీ మీటింగ్ సందర్భంగా పోతూ ఉంటే ఈరోజు మరి ఈ రకంగా ఆపనియడం యొక్క సిగ్గుమాలిన చర్యని మేము హెచ్చరిక జారీ.